సార్ ఒకసారి చూడు.
సెంటర్లో పట్టు.
మేడం ఒకసారి కెమెరా సెలెక్ట్ చూడు.
మేడం ఇటు చూడండి మేడం.
కర్నూలు నగరంలో CakeWala వీళ్ళు థర్డ్ బ్రాంచ్ ఇనాగ్రేట్ చేశారు. డిఎస్పి గారు బాబు ప్రసాద్ గారు ఈ షోరూమ్, ఈ బేకరీని ఇనాగ్రేట్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంచారు. 2021లో వీళ్ళు ఈ CakeWala పేరు మీద బేకరీ స్టార్ట్ చేశారు. వీళ్ళ ఉన్నతమైన ప్రోడక్ట్స్తో మీరు బిస్కెట్స్ తీసుకున్నా, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా, అండ్ కేక్స్లో ఎస్పెషల్లీ వీళ్ళు చాలా మంచి నాణ్యతమైన కేక్స్ అందిస్తూ ఉన్నారు. ఈ కేక్స్లో కూడా మనం ఎన్నడూ చూడని 5,000 నుంచి 10,000 రూపాయల కేక్స్ కూడా వీళ్ళు స్పెషల్గా తయారు చేసి మన కర్నూలు నగరంలో ఇంట్రడ్యూస్ చేశారు. అదే దీని స్ఫూర్తితో ఇది మూడో బ్రాంచ్గా ఓపెన్ చేసి ఈ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ప్లాన్ చేశారు. ఈ బేకరీ రన్ చేస్తున్న రాజశేఖర్ కానీ, కొండలరావు గారు కానీ, సురేష్ కానీ అండ్ వీరాంజనేయులు, నారాయణ వీళ్ళందరికీ కూడా నేను మా సంస్థ తరపున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. నా పేరు కృష్ణమోహన్, నేను Sasya group managing director.
Okay, third branch అండి ఇది ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. డిఎస్పీ గారు బాబు ప్రసాద్ సార్ గారు ఓపెన్ చేస్తారు ఈరోజు. మా దగ్గర వచ్చి ఇది ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియాలో పెడదామని ఒక హోప్ తోటి ఇక్కడ ఏ క్యాంప్లో పెట్టాము, బాగా జరగాలని. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర వచ్చేసి కేక్స్, ప్రీమియం కేక్స్ నుంచి మంచి వెడ్డింగ్ కేక్స్ కానీ, ఎంగేజ్మెంట్ కేక్స్, బర్త్డే కేక్స్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ప్రోడక్ట్స్ వచ్చేసి అన్నీ మన స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, బటర్ స్కాచ్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఆల్ ప్రీమియం కేక్స్ వాడతాం మన దగ్గర. అలా బిస్కెట్స్, ఉస్మానియా బిస్కెట్స్ కానీ, చాంద్ బిస్కెట్స్ కానీ అన్ని బిస్కెట్స్ దొరుకుతాయి. తర్వాత పేస్ట్రీస్, పఫ్స్ అన్నీ దొరుకుతాయి. డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడు ఇక్కడ ఈ బ్రాంచ్లో డ్రై ఫ్రూట్స్ ఇంట్రడ్యూస్ చేసాం. ఈ స్కూల్ రేంజ్ ఉందని చెప్పేసి పిల్లల కోసం చాక్లెట్స్ అన్ని ఆల్ వెరైటీ చాక్లెట్స్ ఇంట్రడ్యూస్ చేసాం ఇక్కడ. తర్వాత అన్నీ మా ఓన్ కిచెన్ నుంచే ఫ్రెష్గా ఏ రోజు ఫ్రెష్ పఫ్స్ ఏ రోజు ఫ్రెష్ ఆ రోజు వస్తాయి, పేస్ట్రీస్ ఆ రోజే వస్తుంది, అంత బిస్కెట్స్ కూడా అంత ఫ్రెష్గా వాడతాము.
ధరలు ఎట్లుంటాయి సార్?
ఏదండి ధరలు అందుబాటు ధరలో ఉంటాయండి అందరికీ, మధ్యతరగతి వాళ్ళకి, పేదవారికి అన్నీ కామన్గానే మా టౌన్లో అందరు కంపేర్ చేస్తే అందరికీ పక్కన మా అందుబాటు ధరలో ఉంటాయండి, ఇబ్బంది ఏం లేదు.
ధరలు ఎట్లుంటాయి పేదవారి కానీ మధ్యతరగతి వాళ్ళకి కానీ?
నా పేరు సురేష్ బాబు.
ఈరోజు 17వ వార్డులో Balaji CakeWala third branch opening సందర్భంగా మేము ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ ఓనర్స్ అందరూ కూడా మాకు ఒకప్పుడు నైబర్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి ప్రతి క్షణం వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందారు. వాళ్ళ విజయాన్ని నేను చాలా ఆనందంగా ఆస్వాదిస్తున్నాను. ఈ థర్డ్ బ్రాంచ్ కూడా చాలా సక్సెస్ కావాలని, ఇంకా మరిన్ని బ్రాంచులు పెట్టాలని, వీళ్ళు ఇతర నగరాల్లో కూడా ఫ్రాంచైజీలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న వాళ్ళు రాజశేఖర్ గారు, సురేష్ అన్న గారు, కొండయ్య గారు, వీరు గారు, నారాయణ గారు, వీరందరూ కూడా ఇంకా కలిసికట్టుగా ఇంకా మరింత విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు.
అండి. ఇక్కడ ఏ క్యాంప్‌లో CakeWala థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇక్కడ స్కూల్స్‌కి, పిల్లలకి అందరికీ ఇక్కడ ఈ బేకరీ కొంచెం ప్రాబ్లమ్ ఉండింది. ఇప్పుడు CakeWala వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఇక్కడనే ఏరియాలో నుంచే ఇంత మంచిగా ఇక్కడ పెట్టినందుకు చాలా హ్యాపీగా అందరూ వ్యక్తం చేస్తున్నారు. ఏ క్యాంప్ వాసులు. దీనికి ఇక్కడ ఓపెన్ చేసిన అంకుల్ వాళ్ళందరికీ కంగ్రాచ్యులేషన్స్. Thank you. నా పేరు శ్రీలీల. నేను పుల్లన్న డాక్టర్ కూతుర్ని, టీడీపీ ఇన్‌చార్జ్.